ఎగ్ రైస్ అయితే చేసిన బిర్యానీ స్టైల్లో బాగుంటుంది. ఇట్లా ఒక లెమన్ వండుకోవాలి. ఇట్లా లెమన్ ఇంకా వండలేదు, హైలో పెట్టుకొని చేసుకోవాలి. హైలో పెట్టుకొని చేసుకుంటే బాగుంటుంది. ఒక నిమ్మకాయ పిండాలి ఇలా మంచిగా వేగనీయాలి అన్నాన్ని, అప్పుడు టేస్ట్ వస్తుంది. లెమన్ వండుకోవాలి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికంచె తెచ్చిన నిమ్మకాయ ఇది మొత్తం పిండేస్తున్నా. గింజలు రాకుండా గింజలు వచ్చినాయి, ఇందులో ఉంటాయి, తీసేసుకోవచ్చు. గింజలు ఇలా పడ్డాయి రెండు. అన్నం కాలుతుంది. గంటే ఇందులో పెట్టే వరకు గంట కూడా వేడెక్కింది. ఎమ్మి ఎమ్మి ఉంటుంది ఇప్పుడు. రెడీ. మార్నింగ్ బట్టలు వాషింగ్ మిషన్లో వేసిన. ఇప్పుడు మధ్యాహ్నం వన్ ఏం అవుతుంది, వన్ వన్ థర్టీ అవుతుంది. ఇంకా అన్నీ తీసుకొచ్చి మళ్ళా ఎక్కడ ఎక్కడ మడత చేసేసి ఎక్కడ ఎక్కడ మడత చేసేసి వీటిని మళ్ళీ అక్కడ ఎక్కడ ప్లేస్లో అక్కడ పెట్టేసేయాలన్నమాట. స్వీట్ ఒక దిక్కు, టోనీ ఇవన్నీ మడత చేసేసి, మా టోనీ ఎక్కువ ఉంటాయి చూడండి ఇలా బట్టలు. ఒక్కరోజు ఒక్కరోజు ఫోర్ నాలుగు జతలు ఐదు జతలు అట్లా తిప్పుతూ ఉన్నాడు. వాని వాని ఎక్కువైపోయినాయి ఇందులో. వాషింగ్ మిషన్ నిండిపోయింది అలా అయితే. టోనీ ఎక్కువ ఉంటాయి బట్టలు. ఎందుకంటే మార్నింగ్ ఒకటి ఇప్పుతాడు, మార్నింగ్ ఒక డ్రెస్ వేస్తాడు, మళ్ళా ఈవినింగ్ ఒక డ్రెస్, మధ్యాహ్నం ఒక డ్రెస్ వేస్తాడు, ఈవినింగ్ ఒక డ్రెస్ వేస్తాడు. అట్లా అయ్యి బట్టలు బాగా అవుతాయి.
ఇన్ని బట్టలు ఇన్ని బట్టలు మడత చేసి పెట్టేసేయాలి. ఎవరి వాళ్ళ ప్లేస్లో పెట్టేస్తే స్నానం చేసి ఇంకా వాళ్ళే వేసుకుంటారు. ఫస్ట్ ఫస్ట్గా మడత పెట్టినా కావండి. ఇంకో అన్ని బట్టలు ఉన్నాయి ఇలా. ఎంత ఫాస్ట్గా మడత పెట్టినా కానీ కావు. బాబా ఎన్ని టీ షర్ట్లు వీళ్ళు అయితే, ఇన్ని టీ షర్ట్లు. టోనీ ఎన్ని ఉన్నాయంటే one two three four five six seven eight. అమ్మా ఇది మంచి మాట తీసేయడం, మళ్ళీ మడత పెట్టేటప్పుడు మళ్ళీ మంచి మడత తీయడం. చూడండి టోనీ, స్వీటీ. ఈ సెల్ఫ్లలోనే పట్టట్లేదు చూడండి, అన్ని బట్టలు ఎట్లున్నాయి. ఇగో ఆయన ఇంకా రెండు పాయింట్లు బయట ఉంది, ఆరలేదు అది వచ్చేసినాయి. ఆపి ఇంకో ఐస్ క్రీమ్ తీసుకొచ్చిండు. లంచ్ ఇప్పుడే అయిపోయింది. తినేసినాక ఐస్ క్రీమ్ వేసుకొని తింటా ఉన్నా. మంచిగా బాగుంది. టోనీ తింటుండు. అండ్ స్వీట్ ఏమో స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ వేసుకుంది. ఇదేంటిరా? మ్యాంగో. ఇది వెనీలా కావచ్చురా, మ్యాంగో కాదు ఇది. ఇది వెనీలా, ఇది స్ట్రాబెర్రీ. వేసుకొని తింటున్నా మధ్యాహ్నం. బాయ్. ఇంకా గోంగూర పచ్చడి అయితే చేస్తూ ఉన్నాను. చాలా డేస్ అయిపోతుంది చెయ్యక, అందుకని చెప్పేసి చేస్తూ ఉన్నాను. ఇందులో అయితే పచ్చిమిర్చి కూడా వేసాను నేను. ఇంకా పచ్చిమిర్చి వేసాను, పల్లీలు కూడా వేంపి పెట్టేసాను అన్నమాట. పల్లీలు అయితే వెల్లుల్లి రబ్బలు లేవు, అయినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఇంకా గోంగూర కడిగిన వాటర్ అయితే గోంగూర నుంచి వెళ్ళే వస్తూ ఉన్నాయి. కొద్దిగా ఆయిల్ వేసాను, కానీ వాటర్ అయితే గోంగూర నుండే వస్తూ ఉన్నాయి. ఇంకా మంచిగా ఉడికియాలి దీన్ని అయితే. మంచిగా ఉడికితే మనకు టేస్ట్ మంచిగా వస్తుంది.
ఆల్మోస్ట్ గోంగూర అయితే ఉడికిపోయిందన్నమాట. అయితే కొద్దిగా కారం వేసిన, ఎందుకంటే పచ్చిమిర్చి తక్కువ ఉన్నాయి కాబట్టి కారం కారం అయితే వేసిన. తర్వాత కొద్దిగా సాల్ట్, ఘాటు వస్తుంది, ఆఫ్ చేసుకుందాం. ఇంకా కొద్దిగా సాల్ట్ కొద్దిగా కారం అయితే వేసిన. ఇంకా ఇందులో వేసుకొని అయితే మిక్స్ అయితే చేసుకోవాలి, ఘాటు ఎక్కువ వస్తుంది. ఇంక ఇదైతే ఉడికిపోయింది. ఇప్పుడు చల్లార్చి మిక్సీలోకి అయితే పట్టుకుందాం. గోంగూర పచ్చడి అయితే ఇంకా రెడీ అయిపోయింది అన్నమాట. మిక్సీకి అయితే వేసాను, పోపు కూడా పెట్టేసాను అన్నమాట. ఇదైతే రెడీ అయిపోయింది.